Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Senior heroine Lakshmi గుర్తున్నారా? ఎన్నో సినిమాలో తన నటనతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నారు ఆమె. ముఖ్యంగా సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన నరసింహ, మురారి, హరికృష్ణ నటించిన లాహిరి లాహిరి లాహిరిలో, మిథునం సినిమాలో తన నటనతో ప్రేక్షకులను మెప్పించారు లక్ష్మి. అలాగే ఆమె కూతురు కూడా టాలీవుడ్లో సినిమాలు చేసి మెప్పించింది. ఆమె ఎవరో కాదు, ఐశ్వర్య భాస్కరన్. ఐశ్వర్య కూడా హీరోయిన్గా పలు సినిమాలు నటించి మెప్పించారు. అలాగే ఇప్పుడు అమ్మ, అత్త, వదిన పాత్రలో మెప్పిస్తున్నారు. గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఎమోషనల్ కామెంట్స్ చేస్తారు. ఆ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్గా మారాయి. ఒక ఇంటర్వ్యూలో ఐశ్వర్య మాట్లాడుతూ తను పెద్దయ్యాక సుమారు 18-19 సంవత్సరాల వయసులో తన తండ్రిని కలుసుకున్నానని ఐశ్వర్య తెలిపారు. చిన్నతనంలో తన తండ్రి ఎవరు, ఎలా ఉంటారు అనే కనీస అవగాహన కూడా తనకు లేదని, కనీసం ఆయన ఫోటో కూడా తెలియదని ఆమె గుర్తు చేసుకున్నారు. తన భర్త సర్టిఫికెట్లో పేరు ఉన్నప్పటికీ ఆ వ్యక్తి ఎవరని తెలుసుకోవాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేను కూడా అలానే పరితపించిపోయాను అని తెలిపారు. ఐశ్వర్య తల్లి లక్ష్మి సినిమా రంగంలోకి ప్రవేశించినప్పుడు న్యూమరాలజీ ప్రకారం శాంతంబీన అనే పేరు సినిమాకు సరిపోదని భావించి దానిని ఐశ్వర్యగా మార్చారని ఆమె చెప్పారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి.